మధు మీదేం కూర? గొర్రెనే. గొర్రెం కోసినావా తమ్ముడు, మోహన తమ్ముడు? మరి మాకు లేదా తమ్ముడు గొర్రె కూర? ఏ మోహన్, గొర్రె కూర మాకు లేదారా మరి? Carrot fry and tomato chutney అక్క. అవునా మధు, ఇంకా ఏంటి? అవును మధు ఆంటీ. Why MPC Madhu మాట్లాడతలే నాతో. ఏ ఎందుకు, ఎక్కడ పోయింది? 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, కొంచెం మెసేజ్ చేయండి. Why Mohana uncle అంటుంది మధు అయితే. ఏమో అంటున్నాడు. ఎందుకు, ఏమైంది మరి? ఏమన్నా అన్నావా మోహన్? దాని ఇన్స్టాలో కూడా మెసేజ్ చేసా, పంది దానికి కొత్తనే వత్తలేదు. లైవ్ పెడుతుందిగా నువ్వు అంకుల్ అని తలసిపోయింది, అందుకే మాట్లాడట్లా. అవునా, తెలిసిపోయింది అంకుల్ అని తెలిసిపోయి, అంకుల్ అంటున్నావని తెలిసిపోయి అంట మాట్లాడతలేదంట మోహన్ని. గొర్రె బిడ్డ జంపున ఏమో, గొర్రె బిడ్డ జంప్ అయినట్టున్నాడు నాకు తెలిసి. మధు ఆంటీ అంటున్నాడు మోహన్ అయితే. జంప్ అయినట్టున్నాడు తమ్ముడు. ఈ రాదురా. వచ్చింది వచ్చింది. వస్తుంది వస్తుంది. నేను నీతో మాట్లాడను మధు ఆంటీ. ఎందుకు మోహన, ఏమైంది రా? మోహన్ తమ్ముడు ఎందుకు మాట్లాడవురా?
గొర్రెబిడ్డ ఉన్నాడు. మధు నువ్వు మాట్లాడతలేవుగా, అందుకే జంపు. భాస్కర్ ఏ చెడగొట్టి ఉంటాడు. భాస్కర్ చెడగొట్టి ఉంటాడా? ఓకే. అరే లైక్స్ అయితే వస్తలేవు, వ్యూస్ కూడా వస్తలేవు, ఎవ్వరు రావట్లేరు ఎందుకురా? Ninth Lyca? Okay, thank you గొర్రె చీ గంగబాబు తమ్ముడు హాయ్ రా, welcome to our live. ఎలా ఉన్నావు, బాగున్నావా? వరి కోస్తున్నావా గంగబాబు? మీ డ్యాన్స్ అవునా? Okay okay. సరే అక్క బాయ్. మా అక్క తల తింటుంది. మా అక్క తల తింటుంది. హాయ్ తల్లి. Hi Lakshmamma, hi, welcome to our live. Madhu reply ఇవ్వని లైవ్లో నేను ఉండలేను అక్క. ఎందుకు, ఏమైంది మధు? రిప్లై అంటే ఇయ్యి Madhu. 10th like, thank you, thank you so much, thank you so much అమ్మా. హాయ్ అక్క, నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా? ఇంతకీ తిన్నావా? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? అరే మోహన ఎందుకురా? సరే అక్క బాయ్, మా అక్క తల తింటుంది అని పోతున్నావు. నేను తింటున్నానారా నీ తల? రేయ్ మోహన, చి మోహన్ బ్రో, జరా అలా అనకు బ్రో, వేరే అమ్మాయిలు ఏమో అనుకుంటారుగా నన్ను. అవును.